पार्टी में बात में मालूम।
రెండు వేల పన్నెండు MODEL ASHOK LELAND DOST L S బండి. ముందర గ్లాస్ చేంజ్ అయింది. సిల్ టైర్ ఉంది ముందరిది. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. దీని తలపు చేది నవీను, ఇప్పుడు తలపు పెట్టు. అయ్యో డెబ్బై ఐదు వేల చిల్లర ఉంది ఇది రీడింగ్. రీడింగ్ ఒరిజినల్ కాదు. Hitech body, Amaron battery, suspension బండి, కమాన్ పట్టీలు ఉన్నాయి దీనికి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. బండి సూపర్ ఉంది ఇది, సస్పెన్షన్ బండి. కానీ ఇంజన్ అయితే బమ్ బమ్ ఉంది ఇలా. ఈ కస్టమర్ ఇంజన్ కొత్త ఇంజన్ వేసినట్టుంది, అందుకే అంత బాగుంది. ఈ కాన్ ఇంజన్ వేసిండు. వెనకాల కమాన్ పట్టీలు ఉంటాయి, ముందట మాత్రం సస్పెన్షన్. పన్నెండు మోడల్. ఈ డోర్లకు చిన్న చిన్న టచ్ అప్లు అయినాయి, కాకపోతే ఏ పీస్ కూడా మారలేదు డోరు. బాడీ కూడా ఎక్కడ డెంటింగ్ ఏం లేదు. ఇంజన్ అయితే బొమ్మ ఉన్నది, ఫుల్ ఇంజన్ చేయించారు ఇది ఫుల్. ఇందులో జాకీ ఉంది, పిల్పాన నేను పెడతా, స్టెప్ని మాత్రం లేదు.
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఎంత తారీఖు? ఇరవై రెండా? ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్. రెండు వేల పన్నెండు రెండో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. నాలుగో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి మూడో నెల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి ఐదో నెల ఇరవై ఐదు దాకా పొల్యూషన్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. జాకీ విల్పాన స్టెప్నీ లేదు, ఇన్సూరెన్స్ లేదు. ఈ బండి ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు ఫిక్స్ రేటు. లక్ష తొంభై ఐదు వేలు. మూడు సైడ్ మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ మాత్రమే డెబ్బై ఎనభై శాతం ఉంది. ఆ ఇంజన్ ఫుల్ ఇంజన్ చేపించిందే ఉంది బండ్లే. ఆ ఇంజన్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. స్టెప్ని ఒకటి మైనస్ ఉంది. స్టెప్ని ఇన్సూరెన్స్ రెండు మైనస్ ఉన్నాయి. ఒక లక్ష తొంభై ఐదు వేలు ఫిక్స్ రేటు, ఒక్క రూపాయి కూడా తక్కువ రాదు. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పన్నెండు మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి. ఒకవేళ నా నంబర్ తగలకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఒకవేళ నచ్చకపోతే వదిలిపెట్టండి. ఆ పన్నెండు మోడలు ఆ తడకకి ఇంత రేట్ వస్తుందా, ఆ బోకేకి అంత రేట్ వస్తుందా అని కూడా అనొచ్చు. మొన్న నేను ఒక ట్వెల్వ్ మోడల్ బండి అమ్మిన టాటా ఏసీ లక్ష యాభై ఐదు వేలు దాన్ని ఫిక్స్ రేట్ పెట్టిన లక్ష యాభై ఐదు వేలకు వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని మీకే ఇది చూస్తే టాటా ఏస్ కంటే ఇది నాకు తెలిసి ఒక అరవై యాభై అరవై శాతం ఇంకా బెటరు. అందులో పదిహేను క్వింటాలు పద్దెనిమిది క్వింటాలు పోతుంది. ఇలా రెండు టన్ను రెండున్నర టన్నులు పోయి హాయిగా టైం టు టైం కవర్ అయిపోతుంది. టాటా ఏస్ కొనే వాళ్ళు ఇది కొనుక్కున్నాం అనుకోవాలన్నా సూపర్ ఉంది బండి. ఇంజన్కు ఎలాంటి ఇంత బ్యాక్ కానీ ఆ హీట్ అవుట్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆ పాత బండి మేము ఫస్ట్ ఫస్టే చెక్ చేసుకున్నాము, అది ఎంత పర్సెంటేజ్ ఉందో అని చూసుకొని మీకు ఈ వాట మాట చెప్తున్నా. ఇంజన్ గురించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఒక కమన్ పట్టీలు ఉంటే ఈ బండి కేకా ఉంటుండే, కమన్ పట్టీలు రావు కాబట్టి సస్పెన్షన్ బండి ఒక లక్ష తొంభై ఐదు వేలు ఫిక్స్ రేటు. మీకు నచ్చితేనే మా కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.